ఈరోజు ఎంతో శక్తివంతమైన అమావాస్య. మేషరాశి వారిని చీ అన్నవారే మీ కాళ్ళు మొక్కుతారు. ఏప్రిల్ 5వ తేదీ లోపుగా మీరు తప్పకుండా ఈ 4 శుభవార్తలు వింటారు. ఈరోజు అమావాస్య మొదలుకొని మేషరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, ఏప్రిల్ నెల 5వ తేదీ లోపుగా వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మీనరాశి వారికి ఈ సమయంలో మీ మీ రంగాల్లో మీ పరిధిని మించిన విషయాల్లో తల దూర్చవద్దండి. తోటివారి సూచనలు పాటించడం చాలా ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. వ్యాపారంలో మీరు చేసే ఆలోచనల్ని ఎదుటి వారితో పంచుకోవడం ద్వారా సాధ్యాసాధ్యాలను కూడా అంచనా చేయవచ్చు. శ్రీ వెంకటేశ్వర స్వామివారి సందర్శనం శుభప్రదమైన ఫలితాలను అందిస్తుంది. ప్రారంభించిన కార్యక్రమాలు కూడా వెంటనే నెరవేరుతాయి. ఆర్థిక యోగాలు అనుకూలంగా ఉన్నాయి. వ్యాపారాన్ని వృద్ధి చేస్తారు. భవిష్యత్ ప్రణాళికలు వేస్తారు. ఒక్క శుభవార్త మీ మనోధైర్యాన్ని పెంచుతుంది. మీ బుద్ధిబలంతో ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే మీరు చక్కగా ఎదుర్కొంటారు. ముఖ్యమైన పనులను పట్టుదలతో ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. స్థానచలన సూచనలు ఉన్నాయండి. ఆటంకాలు ఎదురవకుండా ముందు చూపుతో వ్యవహరిస్తే మీకు అంతా కూడా మేలే జరుగుతుంది. క్రమంగా అనుకూలత ఏర్పడుతుంది. వ్యాపారంలో చక్కటి లాభాలు ఉన్నాయి. ద్వాదశంలో రవి బలం యోగించడం లేదు. ఉద్యోగంలో మిశ్రమ ఫలితాలు ఏర్పడతాయి. శ్రీ లక్ష్మీ ధ్యానం చేసుకోవాలి. మీకు అంతా కూడా మేలు జరుగుతుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి.
ఈ మేషరాశికి సంబంధించినటువంటి వారికి వీరి జీవితం అంతా కూడా ఈ సమయంలో అరుదుగా వచ్చేటటువంటి మార్పులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి శ్రీ విశ్వనామ సంవత్సరంలో శనిగ్రహం కారణంగా ఈ ఏడాది ప్రతికూల ఫలితాలు అయితే ఎదురవుతాయి. ఏలినాటి శని ప్రభావం వలన ఆరోగ్య సమస్యలు, అధిక ధనవ్యయం కూడా జరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కనుక మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ మేషరాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా వీరి జీవితంలో చాలా ముఖ్యమైన సమయంగా చెప్పవచ్చు. మీరు ఏ జీవితం అయితే కావాలని కోరుకుంటూ ఉన్నారో ఆ జీవితం మీకు ఈ సమయంలో దక్కబోతూ ఉంది. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మారబోతూ ఉంది. ఈ రాశిలో జన్మించిన ఉద్యోగస్తులకి ఈ సంవత్సరం ఉద్యోగ జీవితంలో చాలా గణనీయమైన మార్పులు మరియు సవాళ్లను అయితే తీసుకువస్తుంది. ఈ ఏడాది ప్రారంభంలో శని 11వ స్థానంలో ఉండడం చేత సహోద్యోగులు, గురువులు మరియు స్నేహితులతో మంచి సంబంధాలు కూడా ఏర్పడతాయి. మీరంతా మీ వృత్తిపరమైన లక్ష్యాలను ముందుకు తీసుకెళ్లడంలో మీకు మార్గదర్శకత్వం మరియు మద్దతు కూడా ఇస్తారు. ముఖ్యంగా మీరు మీ యొక్క వృత్తిలో గణనీయమైన సమయం మరియు శ్రమను వెచ్చించాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. మీకు ఈ కాలంలో వృత్తిపరమైన అభివృద్ధి కూడా అధికంగానే ఉంటుంది. గత ఏడాది కాలంగా కూడా మీరు నిజాయితీగా మరియు శ్రమకు ఓర్చి మీ యొక్క వృత్తిని సక్రమంగా నిర్వహించినందుకు మీ పై అధికారులు మిమ్మల్ని గుర్తించడం వల్ల ఈ సంవత్సరంలో ప్రథమార్థంలో పదోన్నతి కానీ మీరు అనుకున్న స్థాయికి వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి సేల్స్, మార్కెటింగ్ లేదా మీడియా వంటి రంగాల్లో పనిచేసే వారికి ఈ కాలంలో ప్రత్యేకంగా అనుకూలంగా ఉంటుంది. అయితే ముఖ్యంగా కెరియర్ మార్పులు లేదా గణనీయమైన రిస్క్ ఉన్న పెద్ద ప్రాజెక్టులకు సంబంధించి తొందరపాటు నిర్ణయాలు అనేవి తీసుకోకుండా ఉండాలి. బదులుగా క్రమంగా వృద్ధి మరియు అభ్యాసానికి అనుమతించే పాత్రలు లేదా బాధ్యతల కోసం చూడాలి. విజయాలు మరియు వైఫల్యాలు రెండింటికి సమతుల్య దృక్పథాన్ని కలిగి ఉండడం చేత 2025లో మీ యొక్క వృత్తిపరమైన అవకాశాలను సద్వినియోగం చేసుకోవచ్చండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి 2025 ఆర్థిక పరంగా శుభప్రదంగా ఉంటుంది. స్థిరత్వం మరియు వృద్ధికి బలమైన అవకాశం అయితే ఉంటుంది. ఈ సంవత్సరం ప్రారంభంలో రెండవ స్థానంలో గురువు ప్రభావం సంపాదించడానికి మరియు సంపదను పొదుపు చేసుకోవడానికి అనుకూలమైన వాతావరణాన్ని అందిస్తుంది. మీరు మీ యొక్క ప్రాథమిక ఆదాయ వనరు నుండి స్థిరంగా ఆదాయాన్ని కూడా పొందవచ్చు. జాగ్రత్తగా పొదుపు చేయడం మరియు పెట్టుబడి పెట్టడం ద్వారా కూడా అదనపు ప్రయోజనాన్ని పొందవచ్చు. బడ్జెట్లు సృష్టించడం, పొదుపు లక్ష్యాలను నిర్దేశించడం ద్వారా కూడా దీర్ఘకాలిక పెట్టుబడులు పెట్టడం ద్వారా మీ యొక్క ఆర్థిక పునాదులను బలోపేతం చేసుకోవాలి అని అనుకునే వారికి ఈ సంవత్సరం చాలా ప్రత్యేకంగా అనుకూలంగా కూడా ఉండబోతూ ఉంది. చూసారు కదా, మేషరాశి వారి గురించి అయితే తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి ఇప్పుడైతే మనం తెలుసుకుందాం.
అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతిక నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. ఈ రాశి వారు స్వతంత్ర అభిప్రాయాలు కలవారుగా ఉంటారు. వీరి స్వతంత్రానికి ఎవరైనా అడ్డు వచ్చారంటే ఆ పనిని వీరు పూర్తిగా వదిలేస్తారు. అయితే వీరికి స్వతంత్రం ఇచ్చారంటే ఎంతటి ఘన కార్యములైనా సరే సులభంగా చేస్తారు. ఇటువంటి విషయాల కారణంగా వీరిలో అహంకారము, నిర్లక్ష్యము పెరిగిపోతుంది. ఒక్కొక్కసారి వీరి పతనం కూడా దారితీస్తుంది. అచంచలమైన మనోనిశ్చయము, సాహసం వీరి లక్షణాలు. ఇవి కాకుండా వీరిలో కొంత మూర్ఖత్వం కూడా ఉంటుంది. ముక్కుసూటిగా ఆవేశంగా ప్రవర్తిస్తారు, కానీ వీరు కొంచెం కూడా ఆలోచించరు. మేషరాశి వారికి సాహసమే ఊపిరి. 10 మందిని కూడబెట్టుకుని నాయకత్వం వహించడం వీరి జీవ లక్షణం. లక్ష్య సాధనలో ఎంత త్యాగంకైనా సరే వీరు వెనుకంజ వెయ్యరు. ఈ రాశి వారి హృదయము దయార్థ హృదయము. ఎవరి మీదైనా విపరీతమైన ప్రేమ కానీ విపరీతమైన కోపాన్ని కానీ చూపిస్తారు. అయితే మాత్రం ఇతరులు ఎంత గాఢంగా ప్రేమిస్తారో ఇతరులు అంత గాఢమైన ప్రేమ వీరి పట్ల చూపలేనప్పుడు అంత తీవ్రంగా వీరు బాధపడతారు. దీని కారణంగా వీరికి అనారోగ్యం, మానసిక ఆందోళన కూడా కలుగుతుంది. ఈ రాశి వారు శారీరకముగా, మానసికంగా కూడా చాలా శక్తివంతులు, ఉత్సాహవంతులు అవడం వలన నిరంతర స్త్రీ సాంగత్యం వీరికి చాలా అవసరం. దీని కారణంగా వృద్ధాప్యంలో జీవిత భాగస్వామి చేతిలో కీలుబొమ్మ అవుతారు. అయితే యవ్వనంలో పురుషులు స్త్రీల మనసును అర్థం చేసుకోవడంలో పొరపడి మోసపోతారు. ప్రేమ వివాహము కూడా ఈ రాశి వారికి కలిసి రాదనే చెప్పాలి. ఈ రాశి వారి తమ వివాహ జీవితంలో క్రమశిక్షణతో మెలగాలి. క్రమశిక్షణ, వివేకము కూడా చాలా అవసరమైతే ఆవేశమును తీసుకునే నిర్ణయం వలన జీవితాంతము బాధపడుతూ ఉంటారు. మేషరాశి వారి చిన్న వయసులోనే వివాహం చేసుకునే అవకాశం కూడా వీరి జీవితంలో ఉంటుంది. చూసారు కదండి, మేషరాశి వారి గురించి అయితే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.